ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, అంగన్‌వాడీ టీచర్ దారుణ హత్య, తాడ్వాయి అడవుల్లో ఘోరం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఎవరు ఆ టీచర్, ఎందుకు, ఏం జరిగింది, ఎందుకు హత్య చేశారు అని చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ములుగు జిల్లా తాడ్వాయి అడవుల్లో ఓ అంగన్‌వాడీ టీచర్ దారుణ హత్యకు గురైంది. ఆమె మెడకు స్కార్ఫ్ బిగించి హత్య చేశారు. ఆపై బంగారం, సెల్ ఫోన్ ఎత్తుకెళ్లారు. ఈ హత్య అనుమానాస్పదంగా మారిపోయింది. అయితే ఏటూరు నాగారంకు చెందిన సుజాత ములుగు జిల్లాలో ఓ అంగన్‌వాడీ టీచర్ దారుణ హత్యకు గురైంది. తాడ్వాయి అటవీ ప్రాంతంలో ఆమెను గుర్తు తెలియని దుండగులు కిరాతకంగా హత్య చేశారు. పోలీసులు వెల్లడించిన వివరాల ప్రకారం ఏటూరు నాగారంకు చెందిన సుజాత అంగన్‌వాడీ టీచర్గా పనిచేస్తున్నారు. తాడ్వాయి మండలంలోని కాటాపురంలోని సెంటర్లోని ఆమె విధులు నిర్వహిస్తున్నారు. ఎప్పటిలాగే మంగళవారం ఉదయం ఆమె విధులకు హాజరైంది. విధులు ముగిసిన తర్వాత సాయంత్రం కాటాపురం నుంచి ఏటూరు నాగారం బయలుదేరింది. అయితే ఏం జరిగిందో తెలియదు కానీ ఆమె మంగళవారం సాయంత్రం ఇంటికి చేరుకోలేదు. బుధవారం ఉదయం తాడ్వాయి అడవుల్లో తునికాకు కోసం వెళ్లిన కూలీలకు ఓ మహిళ మృతదేహం కనిపించింది. కంగారు పడిన కూలీలు వెంటనే విషయాన్ని పోలీసులకు తెలియజేశారు. అక్కడకు చేరుకున్న పోలీసులు హత్య చేయబడిన మహిళ అంగన్‌వాడీ టీచర్ సుజాతగా గుర్తించారు. వెంటనే ఆమె కుటుంబీకులు సమాచారం ఇచ్చారు. మృతదేహం వద్దకు చేరుకున్న కుటుంబీకులు తనతో లేకపోవటాన్ని గుర్తించారు. మెడకు స్కార్ఫ్ బిగించి ఆమెను హత్య చేయగా 4 తులాల బంగారంతో పాటు సెల్ ఫోన్ ఎత్తుకెళ్లారు. దీంతో ఈ హత్య బంగారం కోసం జరిగినట్లు ప్రాథమికంగా పోలీసులు గుర్తించారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ముమ్మరం చేసినట్లు స్థానిక ఎస్ఐ వెల్లడించారు. అయితే పూర్తి విచారణ తర్వాత అసలేం జరిగిందనేది తేలనుంది. మృతురాలి కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తును ముమ్మరం చేశారు. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇది చాలా విషాదకరమైన ఘటన. ఎందుకంటే బంగారం కోసం అనేది ఫ్యామిలీలు, వాళ్ళ ఫ్యామిలీలు కూడా ఉంటాయి కదా ఫ్రెండ్స్. అసలు హత్య చేయడం అనేది దారుణమైన ఘటన. సో ఈ విధంగా వార్తలు అయితే వచ్చాయి ఫ్రెండ్స్. Thanks for watching.